పన్నెండు రాశుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం అధికమవుతుంది. చేపట్టేటువంటి కార్యాల్లో చిరు విఘ్నాల్ని చవిచూస్తారు. ఆత్మవిశ్వాసంతో ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సైతం చిరు విఘ్నాలకి గురవుతాయి. వ్యవహారిక దక్షత కలిగి ఉంటారు. నైపుణ్యంతో కార్యక్రమాలు ప్రారంభించినప్పటికీ జాప్యంతో ముగుస్తాయి. క్రీడారంగం వారికి అలసత్వంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు మీకు కొంతవరకు ఉపకరిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఉద్యోగ సంబంధిత విషయాల్లో చిరు మార్పులు చోటు చేసుకుంటాయి. అనుకూలతకై చేసేటువంటి కార్యక్రమ నిర్వహణ వృత్తిరీత్యా అభివృద్ధిని కలిగిస్తుంది. వ్యాపార ప్రతిబంధకాల్ని అధిగమించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. ఇక ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార ప్రతిబంధకాలని అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. రుణ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. పెద్దల ద్వారా ఏర్పడినటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అభినందనలు పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. విదేశీ వ్యవహారాలు, లావాదేవీలు ఈరోజు మీకు బాగా ఉపకరిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి కదలికలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆగిపోయినటువంటి పనులు తిరిగి ఊపందుకుంటాయి. బాధ్యతలు పెరిగినప్పటికీ నిర్వహణ సక్రమంగా ఉంటుంది. వ్యవహారిక విషయాల్లో కూడా చొచ్చుకుపోయేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. నూతన ప్రయోగాల ద్వారా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. గృహ సంబంధిత వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. వ్యాపార నూతన ఒప్పందాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక చిరాకులు ఉన్నప్పటికీ కూడా ప్రయత్నపూర్వకంగా కార్యాల్లో విజయాలు సాధించగలుగుతారు. నూతన విధానాల్ని అవలీలగా అవలంబించగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏర్పడినటువంటి చిరాకులు కొనసాగుతాయి. మిత్రుల ద్వారా లబ్ధి పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఉద్యోగ సంబంధిత ప్రయత్నాలు మాత్రం ఈరోజు మీకు బాగా అనుకూలిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో కన్నా మెరుగైనటువంటి పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యవహార దక్షతతో కూడినటువంటి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు బాగా లాభిస్తాయి. నూతన ప్రక్రియల ద్వారా ఆనంద సంఘటనలను చేజిక్కించుకోగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత ప్రారంభమవుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి.
ఇక రుణ సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. శత్రువులు మిత్రులు అవుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాల్లో కూడా చుక్కెదురు పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. వ్యవహారిక విషయాల్లో దూకుడు పనికిరాదు. నూతన విషయాల్లో కూడా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు మాత్రమే పనికి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. చిరాకుల్ని దూరం చేస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. నూతన స్నేహాలు ఈరోజు మీకు లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆనందకర సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఉద్యోగ సంబంధిత వ్యవహారాల్లో కూడా ప్రశాంతత కొనసాగుతుంది. నూతన విధానాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యంలో మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యవహారాల్లో నైపుణ్యంతో కూడినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. ప్రమోషన్లు వంటివి కూడా దగ్గరవుతాయి. వృత్తిపరమైనటువంటి అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కొనసాగుతాయి. ఆనంద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విద్యా సంబంధిత ప్రయత్నాలు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే ఉత్తమ వాహన యోగం ఏర్పడుతుంది. మంచి లక్షణాలతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ ప్రారంభించగలుగుతారు. పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా అనువైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్నేహితుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. నూతన ప్రక్రియలు వ్యాపారరీత్యా కూడా ఫలిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ప్రాముఖ్యతను సంతరించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆలోచన విధానంలో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. చిరాకుల నుంచి బయటికి రాగలుగుతారు. మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబ గౌరవాన్ని పెంపొందింపచేసేటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. క్రీడారంగం వారికి లాభిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక గృహ సంబంధిత మరమ్మతులు ఈరోజు మీకు బాగా కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. కోర్టు సంబంధిత లావాదేవీల్లో చిరు సమస్యలు తలెత్తినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. వ్యవహారిక విషయాల్లో అతి జోక్యం ద్వారా కూడా సమస్యలు ఏర్పడతాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఆరోగ్య విషయంలో చిరు జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఆర్థిక ప్రయత్నాలు ఈరోజు మీకు లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాల్ని పునఃప్రారంభించగలుగుతారు. వ్యవహారాల్లో కూడా చుక్కెదురు పరిస్థితుల నుంచి బయటికి రాగలుగుతారు.
సామర్థ్యంతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. ధైర్య సాహసాలతో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. అన్ని రంగాల వారికి కూడా మంచి విజయాలు ఏర్పడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం, ప్రయాణాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. సాహస నిర్ణయాలు ఈరోజు మీకు బాగా లాభిస్తాయి.